డ్యూటీ కోసం పక్క ఊళ్ళకి వెళ్లేవారిని చూస్తుంటాం. ఏ వంద కిలోమీటర్లో అయితే రోజు ట్రైన్లో అప్ అండ్ డౌన్ చేస్తారు. అంతకు మించి అయితే చాలా మంది ఆ ఊర్లోనే అద్దెకుండిపోతారు. కానీ అమెరికాలోని స్టార్‌బక్స్ కంపెనీ సీఈఓ రూటే సపరేట్. ప్రస్తుతం బ్రయన్ నికోల్ కాలిఫోర్నియాలోని ఇంట్లో ఉంటున్నారు. ఇక స్టార్‌బక్స్ ప్రధాన కార్యాలయం సియాటల్లో ఉంది. కంపెనీ హైబ్రిడ్ వర్క్ పాలసీ ప్రకారం వారంలో కనీసం మూడు రోజులు సియాటల్ నుంచి ఆయన పనిచేయాలి. దాంతో తన ఇంటి నుంచి పదహారు వందల కిలోమీటర్ల దూరంలోని కార్పొరేట్ ఆఫీస్కు వెళ్లేందుకు నికోల్కు కార్పొరేట్ జెట్ సిద్ధం చేస్తుంది స్టార్‌బక్స్ కంపెనీ.
అమెరికా కాఫీ దిగ్గజం స్టార్ బక్స్ కి సీఈఓగా బ్రయన్ నికోల్ కొత్తగా అపాయింట్ అయ్యారు. ఏటా ఒకటి పాయింట్ ఆరు మిలియన్ డాలర్లు ఆయనకు శాలరీ రూపంలో ఇవ్వడంతో పాటు బోనస్గా మూడు పాయింట్ ఆరు మిలియన్ డాలర్ల నుంచి ఏడు పాయింట్ రెండు మిలియన్ డాలర్లు ఆయన అందుకునే అవకాశం ఉంది. ఇవేవీ కాకుండా వార్షిక అవార్డు కింద ఇరవై మూడు మిలియన్ డాలర్ల విలువైన షేర్లు, ఆయన ప్రయాణానికి జెట్ కూడా ఇవ్వనున్నారు. ఇలాంటి ప్రయాణ ఒప్పందం గతంలో ఆయన రెండు వేల పద్దెనిమిదిలో చిపోటిల్ సంస్థతో కూడా చేసుకున్నారు. కంపెనీ భాగస్వాముల కార్యాలయాల్ని విజిట్ చేయటం, స్టోర్లలో కస్టమర్లతో మాట్లాడటం, రోస్టింగ్ ఫెసిలిటీలను తనిఖీ చేయటం, ప్రపంచంలోని వివిధ బ్రాంచీలను సందర్శించటం బ్రయాన్ నికోల్ ప్రధాన డ్యూటీల్లో భాగం. ప్రస్తుతం నికోల్ కాలిఫోర్నియాలోని ఇంట్లో ఉంటున్నారు. ఇక స్టార్ బక్స్ ప్రధాన కార్యాలయం షియాటెల్లో ఉంది. దీంతో అతనికి ప్రత్యేక విమానం సిద్ధమైంది. కంపెనీ హైబ్రిడ్ వర్క్ పాలసీ ప్రకారం వారంలో కనీసం మూడు రోజులు షియాటెల్ నుంచి ఆయన పని చేయనున్నారు. దాంతో తన ఇంటి నుంచి పదహారు వందల కిలోమీటర్ల దూరంలోని కార్పొరేట్ ఆఫీస్కు రాకపోకలు సాగించాలని నిర్ణయించుకున్నారు. ఇందుకోసం కార్పొరేట్ జెట్ కూడా సిద్ధం చేసింది స్టార్ బక్స్ కంపెనీ.